Hi viewers, welcome to Swadesi Kitchen. ఈరోజు మనం గోట్ హెడ్ సూప్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు, నాలుగు పచ్చిమిర్చి చిన్న ముక్కలు కట్ చేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు స్పూన్ పసుపు వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. దీంట్లోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు టమాటా చిన్న ముక్కలు కూడా వేసుకొని బాగా టొమాటో మెత్తబడే వరకు మగ్గబెట్టుకోవాలి. సో ఇంతలో మనం గోట్ హెడ్ ముక్కలు అన్నీ కూడా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. అన్ని మసాలాలు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలాలు వేసి ఎప్పుడైతే ఈ టమాటా ముక్కలు మెత్తబడినాయో దీంట్లోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ గోట్ హెడ్ ముక్కలన్నీ దీంట్లో వేసుకోవాలి. సో ఇది ఆల్రెడీ మసాలాలు వేసి మ్యారినేట్ చేశానండి ఒక అరగంట క్రితం. ఇప్పుడు దీన్ని బాగా ఉల్లిపాయ ముక్కలతోటి టొమాటో ముక్కలతోటి బాగా పైనుంచి కిందకి రెండు మూడు సార్లు బాగా కదుపుకొని మసాలాలన్నీ కలిసే వరకు చూసుకొని దీంట్లో కొద్దిగా గరం మసాలా, అలాగే కొద్దిగా ధనియా పౌడర్ అండ్ అలాగే వాటర్, ఉడకటానికి కావాల్సిన సూపుకి కావాల్సిన వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఒక ఆరు ఏడు విజిల్స్ రానిచ్చుకోండి. ముదురుగా ఉంటే కొద్దిగా ఎక్కువ విజిల్స్, ఎనిమిది దాకా కూడా రానిచ్చుకోవచ్చు. లేతగా ఉంటే ఆరు విజిల్స్ రానిచ్చుకోవచ్చు. సో మూత తీసుకున్న తర్వాత మనకి సూప్ ఇలా వస్తుందండి. కొద్దిగా పల్చగా సూప్ కాబట్టి పల్చగా ఉండగానే మనం దించుకోవాలి. అలాగే కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. చూసుకోండి, పుదీనా కూడా వేసాను నేను కొంచెం. ఇది మనకి బాగా కోల్డ్ చేసినప్పుడు మనకి తలలో ఉన్న నీరంతా దిగిపోతుందండి గోట్ హెడ్ సూప్ తాగితే కనుక. సో దీన్ని మనం రైస్తో చపాతీతో పాటు కలుపుకొని తినచ్చు. సో నేనైతే రైస్తో ట్రై చేశాను, మీరు కూడా ఎలా ఉందో ట్రై చేసి చెప్పండి. Okay, see in the next video.